Founders good morning. మరి మార్నింగ్ నుంచి www.onpassive.com domain అయితే వర్క్ కావట్లేదు. మరి అందులో క్లిక్ చేస్తే మనకు సస్పెండ్ అని చూపిస్తూ ఉంది. మరి ఉదయాన్నే గ్రూప్లో చాలామంది సభ్యులు, సార్ ఇదేంది ఇది వస్తుంది, నాకు ఒక్కరికైనా ఇలాగా, మరి ఏమైనా జరిగిందా అని అడగడం జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యంగా ఇదేం ప్రాబ్లం లేదు, అందరికీ ఇలా వస్తుంది, అంటే మ్యాక్సిమం అప్డేట్స్ జరుగుతూ ఉన్నాయి అని చెప్పడం జరిగింది. తర్వాత కొద్దిసేపటికి మరి www.oes.com ఈ డొమైన్ అయితే వర్క్లో ఉంది, అది ఓపెన్ అవుతుంది. నిజంగా మంచి సంథింగ్ is going on, మంచి గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విధంగా అప్డేట్లు అనేటివి మనకు మరి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఫౌండర్స్ ఎవరు టెన్షన్ పడకూడదు. మరి కొత్త వెబ్సైట్ అనేది వచ్చే అవకాశం ఉంది. మార్టి క్రిస్ సార్ గారు కూడా చెప్పారు ఈరోజు మంచి విషయం ఉందని. ఓకే, ఎదురు చూద్దాం. హాయ్ ఫౌండర్స్, అందరికీ శుభోదయం. మరి క్రిస్మస్ రోజు మరి యాస్ సార్ వచ్చి అందరికీ విషయం చెప్పడంతో నిజంగా ఫౌండర్స్ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత 3 నెలల కాలం నుంచి మరి అన్ని అప్డేట్ పనుల్లో సార్ అయితే చాలా బిజీగా ఉండి రాలేకపోయాడు మన ముందుకు. మరి ఎలాంటి పాపప్ రాలేదు. ఈ మధ్య కాలంలో చాలామంది ఫౌండర్స్ అయితే మరి కొంచెం ఆందోళన ఒత్తిడిలో ఉన్నారు. ఎట్టకేలకు సార్ మన ముందుకు వచ్చి అన్ని విషయాలు చెప్పడంతో చాలామంది అయితే ఇప్పుడు ఆనందంలో ఉన్నారు. మరి ముఖ్యంగా మరి సార్ ఇన్ని రోజులకు మన ముందుకు రావడంతో మనం క్లియర్గా ఏం అర్థం చేసుకోవచ్చు అంటే పనులన్నీ దాదాపు పూర్తయ్యాయి, ఫైనల్ స్టెప్ కోసం ఉన్నారు. అంటే ఏదైతే పెండింగ్ విత్డ్రాలు అవి ఉన్నాయో అవి ఖచ్చితంగా అతి త్వరలో అవి క్లియర్ అయిపోతాయి. అదేవిధంగా క్లియర్ అయిపోయిన వెంటనే పబ్లిక్ లాంచ్కు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఫౌండర్స్ మరి యూట్యూబ్లో ఇటు డైరెక్ట్గా మరి అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి మన బిజినెస్ సంబంధించి ఎలాంటి విషయాలు నేను మాట్లాడనని చెప్పడం జరిగింది. కాబట్టి మా ఫౌండర్స్ కావాల్సిన మరి oes అప్డేట్లు అవి సార్ చెప్పలేదు క్లియర్గా. దానికోసం రేపు తర్వాత మరుసటి రోజు మరి మళ్ళీ మీటింగ్లో చెప్తానదే అనే విధంగా చెప్పడం జరిగిందనమాట. దాన్ని బట్టి మనం ఖచ్చితంగా నెక్స్ట్ మీటింగ్లో అంటే మ్యాక్సిమం ఈరోజు రేపు ఉండొచ్చు. మరి దాంట్లో క్లియర్గా అన్ని అప్డేట్లు అయితే మన ఫౌండర్స్ కావాల్సినవి మరి రావడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలి. ఇంకా దిల్లాన్ సార్ కూడా క్లారిటీ ఎలా ఇచ్చారంటే పనులన్నీ పూర్తయిన వెంటనే సార్ మీకోసం వచ్చారు, మీ ముందుకు వచ్చారని చెప్పడం జరిగింది. సో ఎట్టకేలకు మరి వాళ్ళు అనుకున్న పనులు, వాళ్ళు అనుకున్న లక్ష్యం అనేది కంప్లీట్ అయింది కాబట్టి అంత ప్రశాంతంగా మన ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. సో ఇంకా ఈ 3-4 రోజుల్లో ఖచ్చితంగా OSతో పాటు సార్ మీటింగ్ కూడా జరగచ్చు. అదేవిధంగా మరి పెండింగ్ విత్డ్రాలు అవన్నీ క్లియర్ అవ్వచ్చు అన్నమాట. కాబట్టి మరి ఆ క్షణాల కోసం మనం ఎదురు చూద్దాం ఫౌండర్స్. ఇంకా వాళ్ళు సార్ ఏం చెప్పారంటే, మేము కార్పొరేట్గా మరింత స్థిరంగా ఉన్నాము, మేము గతంలో కంటే చాలా మెరుగ్గా విజృంభిస్తున్నాము. కమిషన్ల చెల్లింపు కోసం బ్యాంక్ మరియు క్రిప్టో ఎంపికలు వచ్చే వారం ప్రారంభమవుతాయి. అదేవిధంగా జనవరిలో దాదాపు మేము 10 మిలియన్లు చెల్లిస్తాము, వచ్చే వారం ఆ ప్రక్రియను ప్రారంభిస్తాము అని చెప్పడం జరిగింది. ఇంకా 38 మిలియన్ డాలర్ల బోనస్లు కానీ కమిషన్లు కానీ చెల్లించడానికి నేటికి అందుబాటులో ఉన్నట్టు మరి సమాచారం. అదేవిధంగా $20 నుండి 25,000 డాలర్ల వరకు మరి విత్డ్రా పెట్టుకున్న అభ్యర్థనలు దాదాపు 37,000 మంది ఉన్నారు. అవన్నీ క్లియర్ కానున్నాయి. ఏదేమైనా ఫౌండర్స్ మరి కొత్త OES వచ్చే అవకాశం మ్యాక్సిమం ఈరోజు నైట్కి ఉండొచ్చు. మరి అది వచ్చిన తర్వాత మనకు క్లియర్గా అందులో ప్రతి యాప్ కనపడుతుంది. అదేవిధంగా వెరిఫై మరి అలాగే ఈ విధంగా ప్రతిదీ అనేది అందులో కొత్త OESలో ఉండడం జరుగుతుంది ఫౌండర్స్. కాబట్టి ఫైనల్లీ మనము ఎన్ని సంవత్సరాలు మరి ఇన్ని నెలలు ఇన్ని రోజులు ఎదురు చూసినా, అదేవిధంగా కలలు కన్న మన సాకారం అనేది ఈరోజు రేపట్లో మన ముందుకు రాబోతుంది. కాబట్టి రానున్న కాలంలో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ ఈరోజు సెలవు. జై onpassive, జై ashmufare సార్.